ముప్పై రకాలతో పిఎండిఎస్ అంటే ముప్పై రకాల ఉపయోగ విత్తనాలతో పిఎండిఎస్ వేసుకున్నామండి. Forty five days fifty days తర్వాత కలిదున్నం చేసాము, అంటే ఆ, దున్నేసాం అనమాట మేడం. చుట్టూరు బోర్డర్ క్రాప్ వేసుకున్నాం మేడం. సబ్జా నాలుగు లైన్లు మేడం. తర్వాత ఆ,
మొక్కకి మొక్కకి ముల్లంగి పెట్టాం మేడం. అట్లా నా నెక్స్ట్ తర్వాత వచ్చేతలకి మొక్కకి మొక్కకి కొత్తిమీర పెట్టాం మేడం, ధనియాలు. ఆ నెక్స్ట్ వచ్చేతలకి బంతి పువ్వు పెట్టుకున్నాం మేడం. ఒక ఎకరాలో వచ్చేతలకి రెండు వందల మొక్కల దాకా ప్లాన్ చేసుకున్నాం మేడం. నెక్స్ట్ వచ్చేతలకి లైను బీట్రూట్ పెట్టుకున్నాం మేడం. ఈ విధంగా ఈ స్టార్టింగ్ నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతా ఎకరం మొత్తం కూడా కంటిన్యూ అయ్యింది మేడం. మనం పసుపు అట్లు వచ్చేతలకి ఇరవై ఐదు పెట్టుకుంటాం మేడం. బులుగు రంగు అట్లా వచ్చి ఇరవై ఐదు పెట్టుకుంటాం మేడం. ప్రధానంగా ఏంటంటే బంతి కూడా ఎకరానికి వచ్చేసరికి రెండు వందల మొక్కల దాకా ప్రిఫర్ చేసుకున్నామండి. మనకు ఆ టైంలో ఏంటంటే బంతి పూలకి మంచి గిరాకీ ఉంటుంది. రైతుకు కూడా ఏంటంటే అడిషనల్ ఇన్కమ్ గా కూడా వస్తుందని తీసుకున్నామండి. ఆముదం కూడా పెట్టుకున్నామండి. అసలు అంటే మేము వేసిన అంతర పంటల ద్వారానే మాకు పెస్ట్ అనేది మా పొలంలో తగ్గిపోయిందండి. ఇంకా మా సపరేట్గా అవసరం లేదు. కానీ ఏంటంటే మేము పెస్ట్ ఐడెంటిఫై చేయడానికి ఎల్లో ప్లేట్స్ ఇవి పెట్టుకుంటున్నామండి.
సాల్ట్ ఖచ్చితంగా.
వేసాం మేడం. మనకి స్టార్టింగ్ మేడం పొడిదుక్కులో వచ్చేసరికి పదిహేను వందల కేజీలు టైప్ వన్ వేసాం మేడం. టైప్ టూ కూడా వేసాం మేడం. తర్వాత పంట వేసేటప్పుడు నాలుగు వందల కేజీలు వేసాం మేడం. మధ్యలో ప్రతి పది రోజులకు ఒకసారి జీవామృతం పారిస్తున్నాం మేడం. ఇంకా బలానికి వచ్చేసరికి ఏమో ఫిష్ అమినో యాసిడ్ అవి వాడాం మేడం, ఎగ్ అమినో యాసిడ్. ఇంకా పది పది రోజులకు ఒకసారి మనం పంచగవ్య కూడా స్ప్రే చేస్తున్నాం మేడం. Thank you.